బండి పెడతారు నాకు లెటర్ పెట్టండి.
సభాపతి, మనందరి ప్రియతమ నేత, జన హృదయ నేత, భగవంతుడి ఇచ్చిన ప్రసాదంగా మనం భావిస్తున్నాం గౌరవ ప్రసాద్ కుమార్ సార్ గారికి గట్టిగా చప్పట్లతో సాదరంగా స్వాగతం పలుకుదాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ విప్పుగా శాసన మండలి సభ్యులు young and energetic I A S officer Shri Harsha Chowdary sir గారు విచ్చేసారు. వారికి మనందరి పక్షాన సాదర స్వాగతం పలుకుతున్నా.
దీపం సర్వం తపోపరం దీపేన సాధ్యతే సర్వం ప్రాతః దీపం నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశం చ దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతిర్నమోస్తుతే.
అందరి ప్రియతమ నేత, తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి.
వందే మాతరం సుజలా సుఫలా మలయజ శీతలా మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని.
తో పాటు దేశం అంతటా కూడా, తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయుడు అంటే మరి తల్లి తండ్రి తర్వాత మరి ఉపాధ్యాయులను తలుచుకుంటాం మనం అంతా కూడా. చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఉపాధ్యాయులను చూస్తేనే, వారిని చూస్తేనే మనం చదువుకోవాలి అనే భయంతో ఆ రోజుల్లో మనం అంతా కూడా చదువుకోవడం కూడా జరిగింది. ఉపాధ్యాయులు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు మరి దగ్గరుండి పేద విద్యార్థులే కాకుండా అందరూ కూడా మరి ఉపాధ్యాయులు పై చదువు చదువుకోనికే పెద్ద బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉన్నది. చాలా మందికి కూడా ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు సన్మానం చేసుకోవడం జరుగుతున్నది. రామ్మోహన్ రెడ్డి గారు చెప్పగానే మరి తాము కూడా చూసిన మరి ఎంతమంది అంటే పదహారు మంది ఉన్నారు. దాంట్లో లాస్ట్ యాభై నెంబరు బాలమైన ఉంది, ఇరవై నెంబరు లీలావతి ఉంది. మరి రాములు ఒక్కడే యాలవాళ్ళకి ఒకటే ఒక సన్మానం చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ప్రసాద్ కుమార్ గారి దగ్గర బండారంకి ఒక్కరే ఉన్నారు. కానీ మరి వచ్చే సంవత్సరానికి మరి అన్ని మండలాలు కూడా పెద్ద ఎత్తున మరి మీరందరూ ఉపాధ్యాయులు అందరూ కూడా మరి అవార్డు పొందాలని చెప్పేసి మీ అందరూ కోరుతున్నాం.
అదేవిధంగా శ్రీ సున్నం నర్సింహులు గారు, school assistant English, Z P H S Sirpur. Shri M Shrimati M Bharatidevi గారు, school assistant maths, Z P H S Dadapur. Shri S Venkataiah గారు, school assistant maths, Z P H S Anantagiripalli. ఈ ఐదుగురు సిద్ధంగా ఉండవచ్చు, కూర్చోవాలి. నేను ఇందాకనే ఫోటోగ్రాఫర్ యొక్క నంబర్ ఇచ్చాను మీకు. ఆ నంబర్ కి కాల్ చేసి ఫోటో తీసుకోవచ్చు. ఇతరులు ఎవరు కూడా ముందుకు రావద్దు దయచేసి.